నిబంధనలకు లోబడి ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేటట్లు పాత్రికేయులు సహకరించాలి. పలు సూచనలు చేసిన జిల్లా కలెక్టర్, ఎస్పీ. అనకాపల్లి మార్చి 19: ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు అనకాపల్లి జిల్లాలో సార్వత్రిక ఎన్నికలు సజావుగా నిబంధనలకు లోబడి జరిగినట్లు పాత్రికేయులు సహకరించాలని జిల్లా కలెక్టర్ రవి పట్టాన్ శెట్టి, జిల్లా ఎస్పీ కేవీ మురళీకృష్ణ సంయుక్తంగా పిలుపునిచ్చారు. ఏపీయూడబ్ల్యూజే అనకాపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం సార్వత్రిక ఎన్నికలు జర్నలిస్టుల పాత్ర అనే అంశంపై పరవాడ మండలం లంకెలపాలెం వద్ద ఏపీయూడబ్ల్యూజే పరవాడ ప్రెస్ క్లబ్ సారథ్యంలో సాయినాథ్ ఫంక్షన్ హాల్లో విలేకరులకు ఒకరోజు జరిగిన శిక్షణ తరగతుల్లో వారు మాట్లాడారు. జిల్లా కలెక్టర్ రవి సుభాష్ పట్టన్ శెట్టి, ఎస్పీ కేవీ మురళీకృష్ణ విలేకరులకు ఎన్నికల ప్రక్రియపై అవగాహన ఉండాలని సంయుక్తంగా సూచన చేశారు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు ఎన్నికల ప్రక్రియపై క్షుణ్ణంగా అవగాహన కలిగి ఉండాలని పేర్కొన్నారు. ఎన్నికల ప్రక్రియలో మీడియా పాత్ర చాలా కీలకమని, ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలకు అనుసరించి మీడియా వారు నడుచుకోవాలన్నారు. మీడియా వారికి ఎన్నికలకు సంబంధించిన సమాచారం తెలియజేసేందుకు కలెక్టర్ కార్యాలయంలో ఒక మీడియా సెంటర్ను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల ప్రక్రియను ప్రజలకు తెలియజేసేందుకు మీడియా వారికి ఎన్నికల కమిషన్ వారిచే అథారిటీ లెటర్స్ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఎన్నికలకు ముందు నామినేషన్ ప్రక్రియలో ఎటువంటి నిబంధనలు అనుసరించాల్సిన, నామినేషన్ల పరిశీలన, తుది జాబితా, ఓటింగ్ పై ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుంది.
డెమోక్రసీకి స్ట్రెంగ్తన్ చేసే ఒక యాక్టివిటీ, దాన్ని మీరు ముందుగా సుమోటోగా ఒక ఇనిషియేటివ్ తీసుకుంటున్నారంటే దానికన్నా మంచి ప్రశంసనీయ మాట ఏమీ లేదు అని నేను ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ అది కూడా మీ ద్వారా వాళ్ళ వరకు రీచ్ అయ్యేలాగా మేము మీకు కోరుతున్నాను. సో ఒకవైపు మీరు మా దృష్టికి ఎక్కడ ఏమి సరిగా జరగట్లేదు అది తీసుకురావాల్సింది అది మీరు చేస్తూ ఉన్నారు, ఇంకా బాగా చేయండి. ఎందుకంటే మీరు చేస్తే మేము కూడా చాలా అలర్ట్గా ఉంటాము, దాన్ని బట్టి ఇంకా బాగా ఎలక్షన్ మషినరీ వర్క్ అవుతుంది. కానీ ఇంకా ఒకవైపు మా తరఫున కూడా ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేస్తే అది అందరి వరకు తీసుకువెళ్ళాల్సిందని మీకు కోరుతున్నాం. ఆల్రెడీ అందరూ చేస్తున్నారు, కానీ ఇంకా బాగా చేస్తే ఇంకా మంచిగా మనం ఈ ఎలక్షన్కి చాలా బాగా జరిపించవచ్చు. అది మీ అందరికీ కోరేది. ఇంకా ఒకటి అంటే ఇప్పుడే మనకి model code of conduct start అయింది. కొంతమంది ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు చాలా మంచి మనకి పాయింట్స్ పెడుతున్నారు. ఎక్కడెక్కడ ఏదైనా వైలేషన్ అయిపోయింటే డైరెక్ట్లీ నాకు కూడా నా ఫోన్ నంబర్కి పంపిస్తున్నారు, కొంతమంది మెయిల్ ద్వారా పంపిస్తున్నారు, కొంతమంది యూట్యూబ్ లింక్ ద్వారా పెడుతున్నారు. అది ఒక చాలా మంచి ఇనిషియేటివ్. ఎందుకంటే అప్పుడప్పుడు మాకు కూడా తెలిసిపోతాయి ఎక్కడ ఏ టీము ఇంకా సరిగా యాక్టివేట్ అవ్వలేదు, ఎక్కడ ట్రైనింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కడ ఏ అవగాహన లోపాలు ఉన్నాయి. సో అక్కడ మేము కూడా మీ సాయం ద్వారా, మీ ఇచ్చే ఇన్ఫర్మేషన్ ద్వారా మేము కూడా అలర్ట్ అయిపోయి వాళ్ళకి అలర్ట్ చేస్తున్నాం. సో ఇది దయచేసి కంటిన్యూ చేయండి. మన అందరికీ ఒకటే గోల్ ఉంది. ఇప్పుడు ఎస్పీ సార్ చాలా క్లియర్ గా చెప్పారు, మన ఈ రాబోయే ఎలక్షన్స్ వైలెన్స్ ఫ్రీగా, నో రీపోల్ ఈ మోటోతో జరిపించాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఉన్న ఓటు హక్కులు వారు ఎలాగైనా ఆ ఓటు హక్కులు వారు వాళ్ళకి అంటే వాళ్ళ ఓటు ఇచ్చేలాగా మనం అన్ని ప్రిపరేషన్ చేయాలి. ఆ ఏర్పాట్లో ఏదైనా చిన్న లోపాలు ఉన్నా కూడా మీరు మా దృష్టికి తీసుకొస్తే అది సాల్వ్ చేయడానికి బాధ్యత మేము తీసుకుంటున్నాము జిల్లా యంత్రాంగం తరఫున.
మనం మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకొని ఎలక్షన్స్ అన్నింటినీ కూడా ఇన్సిడెంట్ ఫ్రీగా జరిగే విధంగా మనం చేయడంలో మన వంతు యొక్క కృషిని, సహకారాన్ని అందించే విధంగా అందరూ కూడా చేసేటటువంటి ఈ ప్రయత్నం అనేటటువంటిది ఒక చాలా ప్రయత్నం అది, ఎఫర్ట్ ఇది. సో దానికి సంబంధించి ఎక్కడ ఇన్ఫర్మేషన్ అనేటటువంటిది ఎంత ప్రాముఖ్యత ఉన్నది అనేటటువంటిది మనకి ఆ ఇన్ఫర్మేషన్ రెవల్యూషన్లో అనేక దశలు పరిశీలిస్తే ఇప్పుడు మనం ఎలక్ట్రానిక్ మీడియా అండ్ సోషల్ మీడియాలో ఆల్మోస్ట్ చాలా పతాక స్థాయికి చేరినటువంటి పరిణామం అందరికీ తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ అవసరాన్ని అందరూ గుర్తించాలి, ఈ బాధ్యతని మనందరం కూడా గుర్తించాలి. ఈ ప్రజాస్వామ్య అతిపెద్ద ప్రజాస్వామ్య ప్రక్రియ అయినటువంటి ఎలక్షన్స్ ఏవైతే జరుగుతున్నాయో దానిలో మన జిల్లా పరిధిలో మన స్థాయిలో మనం ఆలోచించి మనం చేయగలిగినటువంటిది, మన జిల్లా పరిధిలో ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి ఇన్సిడెంట్ అనేటటువంటిది జరగకుండా నో వైలెన్స్, నో రీపోల్ అనేటటువంటి మోటో పెట్టుకొని ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ని, ఇంపార్షియల్ ఎలక్షన్స్ని జరిగే విధంగా మనందరం కూడా ఒక డెడికేటెడ్ మైండ్తో ఈ వర్క్కి మనం డెడికేట్ అవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే
ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ అది కూడా మీ ద్వారా వాళ్ళ వరకు రీచ్ అయ్యేలాగా మేము మీకు కోరుతున్నాను. సో ఒకవైపు మీరు మా దృష్టికి ఎక్కడ ఏమి సరిగా జరగట్లేదు అది తీసుకురావాల్సింది అది మీరు చేస్తూ ఉన్నారు, ఇంకా బాగా చేయండి. ఎందుకంటే మీరు చేస్తే మేము కూడా చాలా అలర్ట్గా ఉంటాము, దాన్ని బట్టి ఇంకా బాగా ఎలక్షన్ మషినరీ వర్క్ అవుతుంది. కానీ ఇంకా ఒకవైపు మా తరఫున కూడా ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేస్తే అది అందరి వరకు తీసుకువెళ్ళాల్సిందని మీకు కోరుతున్నాం. ఆల్రెడీ అందరూ చేస్తున్నారు, కానీ ఇంకా బాగా చేస్తే ఇంకా మంచిగా మనం ఈ ఎలక్షన్కి చాలా బాగా జరిపించవచ్చు. అది మీ అందరికీ కోరేది. ఇంకా ఒకటి అంటే ఇప్పుడే మనకి model code of conduct start అయింది. కొంతమంది
ఒక పర్సనల్ నేరేటివ్, ఆ పర్సన్ యొక్క పర్సెప్షన్ బట్టి ఆ నేరేటివ్ అనేటటువంటిది చేయడం అనేటటువంటిది జరిగేటటువంటి అవకాశం ఉంది. సో ఒక స్ప్రెడ్ కాబడుతున్నటువంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్కి దానికి ఉండేటటువంటి శక్తి చాలా గొప్పది. అది ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడం, వాళ్ళకి అవేర్నెస్ కలిగించడంతో పాటు వాళ్ళని చైతన్యవంతులు కూడా చేస్తారు. సో అలాంటి ఇన్ఫర్మేషన్ అనేటటువంటిది ఎప్పుడైనా ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేటటువంటిది మనం పోస్ట్ చేసినా, దాన్ని వెరిఫై చేసుకోకుండా స్ప్రెడ్ చేసినా, దాని యొక్క ఇంప్లికేషన్స్ సమాజంలో.